ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ గ్రామ దేవత పరుగు పరుగున వచ్చేస్తుంది తల్లి, నీతో ఏదో చెప్పాలట. నీ ఇంట్లో ఈ దేవతలు తిరుగుతున్నారట. వారు ఎందుకు తిరుగుతున్నారో తెలుసుకోవాలట. వారు మరొక మూడు రోజులు మాత్రమే ఉంటారట. ఆ తర్వాత ఎంత పిలిచినా పలకరట. నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకూడదట, ఏమాత్రం అశ్రద్ధ చూపకూడదట, ఏమాత్రం పక్కకి తోసి పుచ్చకూడదట. ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా పలకరట బిడ్డ. ఆ తర్వాత నీ కంటికి కూడా కనపడరట. నీ గ్రామ దేవత నిన్ను పదే పదే హెచ్చరించమని తన మాటగా నా నోట పలికిస్తోంది బిడ్డ. మరి సాక్షాత్తు నీ గ్రామ దేవతే నీ కోసం ఒక సందేశాన్ని నీ తండ్రి ద్వారా పంపింది అంటే అందులో ఎంతో నిగూఢ అర్థం దాగి ఉంటేనే కదా బిడ్డ ఇదంతా కూడా సాధ్యమవుతుంది. ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది నీ కంట పడింది, నీ చెవిన పడింది అంటే దీని అర్థం ఏంటి తల్లి? ఇది నీ కోసం మాత్రమే తీసుకొచ్చిన సందేశం. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. నీ గ్రామ దేవత నీ గురించి ఏం చెప్పాలనుకుంటుంది, ఆ దేవతలు ఎవరు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నువ్వు తెలుసుకుని తీరాలి. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం అస్సలు చెయ్యకు బిడ్డ. ఆ తర్వాత బాధపడాల్సి వస్తుంది, కన్నీళ్లు పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ రోజు నా గ్రామదేవత నా బాబా ఇద్దరూ కలిసి కట్టుగా వచ్చి నాకేదో చెప్పాలని చూస్తే నేను వినలేకపోయాను కదా అంటూ బాధపడతావు. నిజానికి ఒక అపూర్వమైన ఊహించని ఒక మహాద్భుతం జరిగే సమయం అయితే ఆసన్నమైంది తల్లి. మరే రెండు రోజుల్లో జరగబోయే శుభ పరిణామాలు చూసి నీ కళ్ళను నువ్వే నమ్మలేని ఒక అద్భుతమైన స్థితికి చేరుకుంటావు. నీకు తెలియకుండానే అత్యంత గోప్యంగా ఒక మహాదైవిక శక్తి నీ జీవిత గమనాన్ని శాసించబోతోంది, నీ తలరాతను తిరగరాయబోతోంది. నువ్వు వింటున్నది అక్షరాల సత్యం తల్లి. ఇందులో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. నువ్వు ఎంతటి ముఖ్యమైన పనుల్లో ఉన్నా, ఎంతటి తీవ్రమైన మానసిక ఒత్తిడితో సతమతమైపోతున్నా సరే అన్ని పనులన్నీ పక్కన పెట్టేసి ఏకాంతంగా ప్రశాంతంగా ఒక చోట కూర్చో తల్లి. నీ సాయి చెప్పే మాటలు విను. కేవలం చెవులతో కాదు, నీ మనసు లోతుల్లోకి నువ్వు తీసుకోవాలి. నీ మనసు లోతుల్లోకి ఇనుమడింప చేసుకోవాలి నువ్వు. ఎందుకంటే ఈ రోజు నువ్వు తెలుసుకోబోతున్న ఈ పరమ సత్యం ఏదైతే ఉందో నీ గుండెను బలంగా తాకుతుంది తల్లి. నీ భవిష్యత్తుకు తిరుగులేని బంగారు బాటలు వేస్తుంది. కాబట్టి దయచేసి నీ తండ్రి వేడుకుంటున్నాడు. జాగ్రత్తగా వినమని, ఏకాగ్రతతో వినాలని కోరుకుంటున్నాడు. అప్పుడే నీకు నీ తండ్రి ఏం చెప్పాలనుకుంటున్నాడో ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. నీ జీవితంలో ఏ అద్భుతమైన మార్పు సంభవించబోతోందో అది సంపూర్ణంగా నీకు తెలిసి వస్తుంది. ఎందుకంటే రాత్రి సమయంలో ఒక దైవం అత్యంత రహస్యంగా సూక్ష్మ రూపంలో వచ్చి వెళుతూ ఉంది అన్న విషయం నీకు తెలుసా? ఆ దైవం ఎవరో తెలుసా? అసలు ఎన్నో లక్షల గృహాలు ఉండగా ప్రత్యేకంగా నీ ఇంటికే ఎందుకు వస్తున్నారో నీకు తెలుసా? కేవలం ఆశ్చర్యపోవటమే కాదు బిడ్డ, వర్ణించలేని ఆనందంతో ఉప్పొంగిపోతావు. ఇన్నాళ్ళు ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక నా జీవితాన్ని నేనే అనవసరమైన సమస్యల్లోకి, సుడిగుండంలోకి నెట్టుకుంటున్నానా అని తీవ్రంగా పశ్చాత్తాపపడతావు, బాధపడతావు. కాబట్టి ఈ రోజైతే నువ్వు ఖచ్చితంగా విని తీరాల్సిందే అంటూ బాబాగారు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు పదే పదే ఈ మాట చెప్తున్నారు? వినాలి, తెలుసుకోవాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు. ఇలాంటి జ్యోతిషం మీరు ఎక్కడా చూసి ఉండరు. ఎందుకంటే అంత అద్భుతంగా చెప్తారు. ఒక్కసారి ఈ గురువు గారి కాల్ చేశారంటే ఇంకా మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీ సమస్య తీరిపోయిందని గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా ఉండిపోవచ్చు. ఒక్కసారి చెప్పారు అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగిపోతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా సరే చిటికేసినంతలో పరిష్కరించి మీకు అప్పగించేస్తారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరు mobile number nine triple six nine eight seven triple two. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడన్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఎన్ని పనులు ఉన్నా సరే తల్లి అన్ని పక్కకు పెట్టేసి ప్రశాంతమైన మనసుతో మనసుని నిలకడగా ఉంచుకొని నీ సాయి ఏం చెప్తున్నాడో ఈరోజు విని తీరాల్సిందే తల్లి, నువ్వు తప్పదు. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక రహస్యమని చెప్తాను. నీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే ఒక రహస్యమని నీకు చెప్తాను. ఆ దివ్యశక్తి ఎప్పటి నుంచో నీ మీద తన కరుణా కటాక్ష వీక్షణలను ప్రసరింపజేస్తూనే ఉంది తల్లి. కానీ నువ్వు దాన్ని గుర్తించలేకపోయావు. నీ సమస్యలకు నువ్వే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నావని నీకే స్పష్టంగా అర్థమవుతోంది. ఆ పరమసత్యం నీకు తెలిసిన క్షణంలో నీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతాయి బిడ్డ. నువ్వు ఎన్నాళ్లుగా పడిన ప్రతి కష్టానికి, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్లుగా నీకు అనిపిస్తుంది, నీ మనసుకు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని అత్యంత కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు నిజంగా ఉన్నాడా? ఉంటే నాకు ఈ కష్టాలు ఎందుకు, నన్నెందుకు చూడటం లేదు, నా మీదనే ఎందుకు ఇంత పగబట్టాడా అని నువ్వు ఆ భగవంతుణ్ణి, నీ సాయిని, నీ గ్రామదేవతను కూడా నిందించేశావు. తీవ్రంగా నిందించిన క్షణాలు ఎన్నో ఉన్నాయి కదా. కానీ నీ ఆవేదనలో నువ్వు పలికిన ఆ మాటల్లో ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడు నీకే అవగతమవుతుంది. నిజం గ్రహించిన తర్వాత నువ్వే మోకాళ్ల మీద వంగి మరి ఆ దైవానికి, నీ సాయికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటావు తల్లి. ఎందుకంటే నీ సాయి చెప్తున్నాడు, సాక్షాత్తు ఆ గ్రామదేవత, నీ గ్రామదేవత నా చేత పలికిస్తోంది కాబట్టి అన్నీ కూడా జరిగి తీరుతాయి బిడ్డ. ముందుగా నీ గురించి కొన్ని నిజాలు చెప్పాలి. నీ వ్యక్తిత్వం ఏంటి, నువ్వు ఎలా ఉంటావు, నువ్వు చేసే కొన్ని తప్పులేంటి, పొరపాట్లేంటి, వాటిని ఎలా చక్కదిద్దుకోవాలి, నీకు తెలియని కొన్ని విషయాలు ఈరోజు నీతో చెప్పబోతున్నా బిడ్డ, జాగ్రత్తగా విను. ఎలా అంటే చూడటానికి ప్రశాంతంగా ఉంటావు, నీ పని నువ్వు చేసుకుంటూ పోతున్నట్లు కనిపిస్తావు. కానీ నీకు ఆపద వస్తుంది అని తెలిసినప్పుడు లేదా ఎవరైనా నిన్ను రెచ్చగొట్టినప్పుడు నీ ఆత్మ రక్షణ కోసం తిరగబడతావు, గట్టిగా మాట్లాడతావు. అంతవరకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటావు. అలాగే ఎవరి జోలికి కూడా సాధారణంగా వెళ్ళనే వెళ్ళవు, వివాదాలకి చాలా అంటే చాలా దూరంగా ఉంటావు. కానీ ఎవరైనా మోసం చేసినా, నిన్ను కించపరిచినా లేదా నీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినా అస్సలు సహించలేవు. ఎందుకంటే ఎదుటి వారి పట్ల నువ్వు అలానే ఉంటావు కాబట్టి నీ పట్ల కూడా అలానే ఉండాలి అనుకుంటావు. అది ఏ మాత్రం తేడా పడినా సహించలేవు. ఆ తర్వాత నీ స్పందన అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకే నీతో జాగ్రత్తగా ఉండాలి అని నీతో ఉన్నవాళ్ళు ఎప్పుడూ అంటారు. చూడటానికి ప్రశాంతంగా ఉన్నట్లే కనిపిస్తారు, ఏమాత్రం తేడా జరిగితే కూడా ఆ తర్వాత ఉగ్ర రూపం చూడాల్సి వస్తుంది అని ఆచితూచి నీతో ఉంటారు. ఇలాంటి గుణం నీది చాలా లోతుగా ఉంటుంది తల్లి. భావోద్వేగాలు కలిగి ఉండటం, పైకి ఎంత కఠినంగా గంభీరంగా కనిపించినా లోపల మాత్రం సముద్రమంతా భావోద్వేగాలు దాగి ఉంటాయి, ఎగసి ఎగసి పడుతూనే ఉంటాయి. ప్రేమ, ద్వేషం, ఆనందం, బాధ ఏదైనా సరే నిన్ను చాలా తీవ్రంగా బాధకు గురి చేస్తుంది. ఎక్కువ తీవ్రంగా ఆలోచిస్తావు. ప్రతి విషయాన్ని మనసుకు తీసుకుని బాధపడటంలో నువ్వు ముందుంటావు తల్లి. కానీ పైకి మాత్రం గంభీరంగా, నిర్మలంగా, ప్రశాంతంగా కనిపిస్తావు. లోపల అవి ఎగసి పడుతూ ఉంటాయి చూడు, సముద్రపు అలల్లా ఆటుపోట్లు అనేవి ఎదుర్కొంటూనే ఉంటావు. అయితే ఒక రహస్య స్వభావం బిడ్డ. నీ మనసులోని విషయాలను అంత సులభంగా ఎవ్వరితోనూ పంచుకోవు. నీ జీవితం ఒక తెరిచిన పుస్తకంలా అస్సలు ఉండదు. నీ గురించి పూర్తిగా తెలుసుకోవటం దాదాపు అందరికీ కూడా అసాధ్యమే అవుతుంది. ఈ కారణంగానే చాలా మంది నిన్ను అపార్థం కూడా చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే నీ భావాలను, బలహీనతలను బయట పెడితే ఇతరులు వాటిని అలుసుగా తీసుకుంటారేమోనని భయపడి అన్నీ కూడా దాచేసుకుంటావు. ఎవ్వరికి చనువు ఇవ్వవు, అలుసు కూడా ఇవ్వవు. అందుకే నీ చుట్టూ ఒక అదృశ్యమైన గోడను కట్టుకొని జీవించేస్తావు. ఆ లోపలనే కేవలం నిన్ను నువ్వు పూర్తిగా నమ్ముకొని కొద్ది మందిని మాత్రమే ఆ గోడ లోపలికి అనుమతిస్తావు, రాణిస్తావు. నీకు ఉన్న మరో అద్భుతమైన శక్తి ఏంటో తెలుసా బిడ్డ? అంతర్దృష్టి. ఎదుటివారి మనసులో ఏముందో, వారు నిజం చెప్తున్నారా లేక అబద్ధం చెప్తున్నారా అని నువ్వు చాలా సులభంగా పసిగట్టేస్తావు. వారి కళ్ళల్లోకి చూసి వారి మాట తీరును బట్టి వారి అసలు ఉద్దేశాన్ని గ్రహించేస్తావు. ఈ శక్తి కారణంగా నిన్ను ఎవ్వరూ కూడా మోసం చేయటం దాదాపు అసాధ్యం తల్లి. ఎవరైనా నీ ముందు నాటకాలు ఆడాలని చూసినా, కల్లుబుల్లు కబుర్లు చెప్పాలని చూసినా వెంటనే దొరికిపోతారు. అందుకే నువ్వు నిజాయితీగా ఉండేవారిని మాత్రమే ఇష్టపడతావు. అలా ఉండేవారిని, తేడాగా ఉన్నవారిని ఎప్పటికీ దరి చేరనీయవు. నమ్మక ద్రోహాన్ని అస్సలు సహించలేవు. అత్యంత నమ్మకమైన స్నేహితుల కోసం ప్రాణం ఇవ్వటానికైనా వెనకాడవు. నీ స్నేహితులకు కష్టం వస్తే ప్రపంచంతోనైనా సరే పోరాడే వారిని గెలిపించడానికి సిద్ధంగా ఉంటావు. వారి స్నేహం చాలా లోతైనది, శాశ్వతమైనది. అయితే నీ స్నేహాన్ని పొందటం అంత సులభం కాదు తల్లి. వారు ఎవరైనా సరే స్నేహితుడిగా, స్నేహితురాలిగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా పరీక్షించి ఆ తర్వాతనే స్నేహం అన్నది. వారి నిజాయితీని, నమ్మకాన్ని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాతనే వారిని నీ జీవితంలోకి ఆహ్వానిస్తుంటావు. ముందు జాగ్రత్త చాలా ఉంటుంది. అలాగే నిన్ను గాయపరిచిన వారిని క్షమించటం చాలా కష్టం, నీ వల్ల అవ్వదు. ఎందుకంటే ఆ గాయం నీ మనసులో ఎప్పటికీ ఒక మచ్చలా ఉండిపోతుంది. అందుకే నీతో శత్రుత్వం పెట్టుకోవటం అంటే నిప్పుతో చెలగాటం ఆడటం అన్నమాట. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాలున్నైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటావు.
అదా నేనా అన్నట్టు ధైర్యంగా ముందడుగు వేస్తావు, ముందుకు వెళ్తావు, ఎదుర్కొంటావు. ఓటమిని అంత సులభంగా అంగీకరించావు. నేనెందుకు ఓటమిని అంగీకరించాలి? నేను కష్టపడుతున్నాను, నాకు రావాల్సిన విజయం నాకు రావాలి. ఓటమి ఎలా వస్తుంది, విజయం ఎలా రాదో చూస్తాను, ఈ ఓటమిని నేను ఒప్పుకోను అంటూ ముందడుగు వేస్తావు, ధైర్యంగా వెళ్తావు. నీకు రావాల్సిన విజయం వచ్చేదాకా కూడా అస్సలు వదిలిపెట్టవు. ఒకసారి ఓడిపోయినా మళ్ళీ రెట్టింపు బలంతో, రెట్టింపు ఉత్సాహంతో ప్రయత్నించి విజయం సాధించే వరకు విశ్రమించవు. అందుకే నువ్వు ఏ రంగంలో ఉన్నా ఒక నాయకుడిగా, నాయకురాలిగా ఎదుగుతావు. నీ జీవితంలో నువ్వు అంకిత భావంతోనే పని చేస్తావు. ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టవు. నీ ఏకాగ్రత అమోఘం తల్లి. పరిశోధన, గూఢచార్యం అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే అధికారం అంటే నీకు చాలా ఇష్టం తల్లి. ఇతరుల కింద పని చేయటం కంటే నేనే నాయకుడుగా ఉంటాను, నేనే నా స్వశక్తుల మీద ఎదుగుతాను అని ఆలోచించడానికే ఇష్టపడతావు. నీలో సహజమైన నాయకత్వ లక్షణాలు ఎక్కువ ఉంటాయి తల్లి. ఒక బృందాన్ని నడిపించటంలో కూడా, కష్టమైన పనులను పూర్తి చేయటంలో కూడా నువ్వు ముందుంటావు. ప్రేమ సంబంధం విషయంలో చాలా తీవ్రంగా ఉంటావు. ప్రేమించిన వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేస్తావు. నీ ప్రేమలో ఎప్పుడూ కూడా స్వచ్ఛత అనేది ఉంటుంది. ఆ స్వచ్ఛత ఎలా అంటే చాలా లోతుగా ఉంటుంది, స్వచ్ఛమైన ఆ లోతు ఎక్కువ ఉంటుంది. కానీ అదే సమయంలో నీలో అసూయ, తమవారనే భావన కూడా ఎక్కువ ఉంటుంది. నీ జీవిత భాగస్వామి నుండి సంపూర్ణమైన నిజాయితీని, నమ్మకాన్ని ఆశిస్తావు. చిన్న అనుమానం వచ్చినా తట్టుకోలేవు. అబద్ధం చెప్పారని అనుకున్న ఆలోచన వచ్చినా తట్టుకోలేవు. అయితే నీ ప్రేమ ఎంత తీవ్రంగా ఉంటుందో, అనుమానం వస్తే, కోపం వస్తే నీ ప్రవర్తన కూడా అంతే తీవ్రంగా ఉంటుంది. అందుకే నీతో బంధంలో ఉన్నవారు చాలా ఓపికగా, నిజాయితీగా ఉండాలి. నీలో ఉండే మొండితనం ఒక్కొక్కసారి వారికి మేలు చేస్తే మరొక్కసారి కీడు చేస్తుంది బిడ్డ. ఇది నువ్వు కొంచెం అనుసరించుకొని సరిచేసుకోవాలి. ఈ మొండి పట్టుదలే కొన్నిసార్లు నీ విజయానికి దగ్గర చేస్తే మనకు మరికొన్నిసార్లు సంబంధాలను దెబ్బతీయటానికి కారణమవుతుంది. ఇతరుల సలహాలు వినటానికి నువ్వు అంతగా ఇష్టపడవు. నీకు తెలిసిందే సరైంది అనే భావన నీలో బలంగా నాటుకుని ఉంటుంది. నువ్వు నీ చుట్టూ ఉన్న నీ పరిస్థితుల్ని, మనుషులని నీ అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నిస్తావు. ఇదే నీలో ఉండే ఒక అభద్రత భావం నుండి వస్తుంది. అంతా కూడా నీ నియంత్రణలోనే ఉంటేనే వారు ప్రశాంతంగా ఉండగలరు అని ఈ గుణం వల్ల ఇతరులు ఏంటంటే నీతో ఉండటానికి అంతగా ఇష్టపడకపోవచ్చు. ధనం విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉంటావు. భవిష్యత్తు కోసం పొదుపు చేయటంలో, పెట్టుబడులను పెట్టడంలో ముందుంటావు.
డబ్బు అంటే కేవలం విలాసం కాదు, అది ఒక రకమైన శక్తిని, భద్రతను ఇస్తుందని నమ్ముతావు. పైకి కనిపించే ప్రపంచం వెనుక ఉన్న నిజాలను అన్వేషించాలనే తపన నీలో ఎక్కువ ఉంటుంది. భావోద్వేగాలను నియంత్రించుకోవటం నేర్చుకుంటే జీవితంలో అద్భుతాలు సాధించగలవు బిడ్డ. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నించి తీరాల్సిందే. ఎందుకంటే నిన్ను నువ్వు ప్రేమించుకోవటం చాలా ముఖ్యం. ఇతరులను నమ్మటానికి ముందు నిన్ను నువ్వు నమ్మాలి. అప్పుడు నీ జీవితం మరింత ఆనందంగా ఉంటుంది. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో అలలు, అనంతమైన లోతు ఉంటుంది. అలాగే కఠినమైన పై పొర కింద ఒక సున్నితమైన ప్రేమించే హృదయం ఉంటుంది తల్లి. నీ నమ్మకాన్ని గెలుచుకున్న వారికి జీవితాంతం ఒక కవచంలా అండగా నిలుస్తావు. అది పూర్తిగా నిన్ను అర్థం చేసుకున్న వాళ్ళకే ఆ సున్నితమైన పొర అనేది కనిపిస్తుంది. మిగతా వాళ్ళకి పైన కఠినంగా ఉన్నదే కనిపిస్తుంది. అయితే నీ విశ్వాసానికి మించిన సంపద మరి ఇంకొకటి ఉండదు. ఎందుకు అంటే పైకి కనిపించే ప్రవర్తన బట్టి అంచనా వేయకూడదు. వారి లోపలికి తొంగి చూసి ఆ ప్రయత్నం చేస్తే ఒక అద్భుతమైన వ్యక్తిత్వం అన్నది పరిచయం అవుతుంది. నా కష్టాన్ని, నా బాధను అర్థం చేసుకునేవారు ఈ భూ ప్రపంచంలో ఎవరూ లేరని తీవ్రంగా మదన పడిపోతూ ఉంటావు. ఆ సమయంలోనే నీకు దైవం మీద కూడా నమ్మకం సన్నగిల్లిపోతూ ఉంటుంది. నాకే ఎందుకు తీరని కష్టాలు బాబా, నేను తెలిసి ఏం పాపం చెయ్యలేదే, ఎవరికీ అన్యాయం చేయలేదు కదా తండ్రి అని నీ సాయిని నిందించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి బిడ్డ. నీ జీవితంలో చాలా ఉన్నాయి కదా, ఒక్కసారి గుర్తు చేసుకో. కానీ నీకు తెలియకుండానే నీ ప్రతి కదలికను, ఆలోచనని, కష్టాన్ని గమనిస్తూ నిన్ను ప్రతి ఆపద నుంచి కూడా ఒక వజ్ర కవచంలా కాపాడుతూ ఒక శక్తి నీ ఇంట్లో తిరుగుతూ ఉంది. ఆ దైవం ఎవరో కాదు బిడ్డ, సాక్షాత్తు కైలాసవాసుడైన మహాశివుడు. అవును, నువ్వు వింటున్నది నిజం బిడ్డ. శని భగవానుడికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే నీ మీద తన సంపూర్ణ కరుణా కటాక్షాలను చూపించబోతున్నాడు. నీ కష్టాలకు దారి చూపిస్తున్న అపారమైన సహనానికి, నీలో దాగి ఉన్న మానవత్వానికి, నిజాయితీకి, నువ్వు కష్టకాలంలో కూడా వీడని నీ ధర్మానికి ఆ త్రినేత్రుడు మనసారా మెచ్చాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అభేద్యమైన రక్షణ కవచంలాగా నీకు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో ఒక శక్తి పుంజంలా నీ ఇంటికి వస్తున్నాడు. నిన్ను ఆశీర్వదించి వెళ్తున్నాడు. ఆ మహాదేవుడు నీ ఇంట్లో అడుగు పెట్టిన నాటి నుంచి నీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు, తీవ్రమైన అనారోగ్య సమస్యలు త్రుటిలో వెంట్రుక వాసలో తప్పిపోతూ ఉన్నాయట, గుర్తించుకో. ఇదంతా కూడా ప్రతి క్షణం నిన్ను గమనిస్తున్న నీ గ్రామదేవత నా నోట పలికిస్తోంది.
నీ జీవితాన్ని, నీ బ్రతుకుని దగ్గరుండి చూస్తున్న, గమనిస్తున్న ఈ సాయి చెప్తున్నాడు బిడ్డ. శివయ్య నీ ఇంటికి వచ్చి వెళ్తున్నాడు, ఆశీర్వాదాలు ఇచ్చి వెళ్తున్నాడు, పెద్ద పెద్ద ప్రమాదాలను త్రుటిలో తప్పించి వెళ్తున్నాడు. ఒక్కసారి ప్రశాంతంగా నీ గతాన్ని వెనక్కి తిరిగి చూసుకో తల్లి. నువ్వు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక కష్టాల నుంచి, ఘోరమైన అవమానాల నుంచి ఆయన నిన్ను చాకచక్యంగా బయటపడవేశాడు. గుర్తు చేసుకో. ఆ క్షణం నీకే అనిపిస్తుంది, ఎవరో దేవుడు వచ్చి నన్ను ఈ గండం నుంచి బయటపడేసినట్టున్నాడు, నా బాబా వచ్చాడు నీ మనసు కనిపించింది కదా. నీ బాబానే శివయ్య రూపంలో వచ్చి ప్రతి నిమిషం నిన్ను కాపాడుకుంటూ, రక్షించుకుంటూ నా రక్షణ వలయంలో నిన్ను ఉంచాను తల్లి. లేదంటే నువ్వు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, ఇంత నిబ్బరంగా ఉండేదానివి కాదు. ఈ మధ్యకాలంలో నీకు కాస్త మానసిక ప్రశాంతత లభిస్తోంది. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పనులలో నెమ్మదిగా పురోగతి కనిపిస్తోంది. అంటే దానికి ఏకైక కారణం సాయి, మహాశివుని రూపంలో ఉన్న సాయి కరుణా కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు నీకు ఆ దైవాన్ని గుర్తించి ఆయన్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన సమయం కూడా వచ్చింది బిడ్డ. ఎందుకంటే దైవం ఎప్పుడూ కూడా నిజ రూపంలో నీ ముందుకు రాదు, నీతో నేరుగా మాట్లాడదు. నా సందేశం రూపంలోనో, లేదా ఒక శుభ సంకేతం రూపంలోనో, ఒక పక్షి అరుపు రూపంలోనో, ఒక మంచి ఆలోచన రూపంలోనో తన ఉనికిని నీకు తెలియజేస్తూనే ఉంటుంది. నీ జీవితంలో కష్టాలు, దరిద్రం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలను శాశ్వతంగా తొలగిపోవాలి అంటే నువ్వు మహాశివుని నమ్మకంతో, సంపూర్ణ విశ్వాసంతో ఆరాధించటమే నువ్వు వెంటనే ప్రారంభించాలి. మహాశివుని రూపంలో ఉన్న నీ సాయిని తలుచుకోవటం ప్రారంభించాలి. అయితే అనేక కష్టాలను, పరీక్షలను పెట్టి ఆ శని భగవానుడిని సైతం శాంతింపజేయగల, ఆయనను శాసించగల ఏకైక శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంది. ఆ పరమశివుడు నిన్ను తన సొంత బిడ్డలాగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు బిడ్డ. నువ్వు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించు. రాత్రి సమయాలలో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో నీ ఇంట్లో ఏదో ఒక తెలియని సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్టు నీకు అనిపిస్తోంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధ భరితమైన విభూతి వాసన రావటం కానీ, గుడిలో వినిపించే గంటల శబ్దం చాలా మెల్లిగా వినిపించటం కానీ, కర్పూరం వాసన రావటం కానీ జరిగింది కదా. ఒకసారి గుర్తు చేసుకో తల్లి. ఇది నీ ఊహలు అంతకన్నా కాదు, సాక్షాత్తు శివయ్య రూపంలో ఉన్న సాయి నీ ఇంట్లో నీ చుట్టూ తిరుగుతున్నాడు అనటానికి ఇవే స్పష్టమైన సంకేతాలు తల్లి. నీ శివయ్య, నీ సాయి నీ నుంచి పెద్ద పెద్ద పూజలు ఆశించట్లేదు, లక్షలు ఖర్చు పెట్టే యాగాలు హోమాలు కోరుకోవటం లేదు. కేవలం నీ భక్తిని, నీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, నీ నిర్మలమైన మనసుని మాత్రమే కోరుకుంటున్నారు బిడ్డ. నువ్వు చెయ్యవలసింది ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి నీ పూజా మందిరంలో ఉన్న శివయ్య పటానికి నమస్కరించుకోవటం, శివయ్య రూపంలో ఉన్న నీ సాయిని స్మరించుకోవటం, ధ్యానించుకోవటం. అలా చేస్తే నీ మనసులో అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు, దీర్ఘకాలిక రోగాలు, ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, అద్భుతమైన ఆత్మవిశ్వాసం నీలో కలుగుతాయి తల్లి. నువ్వు గనుక అలా చేశావంటే నువ్వు పడుతున్న ప్రతి బాధని, ప్రతి కష్టాన్ని తొలగిపోతాయి, తొలగించేస్తాడు శివయ్య. నీకు ఉన్నటువంటి ఎలాంటి పాపాలనైనా హరించి వేస్తాడు. నీకు సుఖశాంతులని, అష్టైశ్వర్యాలని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. శివయ్య రూపంలో ఉన్న నీ సాయి సంపూర్ణ అనుగ్రహం నీకు లభిస్తుంది. అలా అనుగ్రహం నీకు లభించిన తర్వాత నీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూస్తే నువ్వే ఆశ్చర్యానికి లోనవుతావు. నీ చుట్టూ ఉన్నవారందరూ కూడా అసూయ పడతారు. వారి కళ్ళను వారే నమ్మలేరు, ఆశ్చర్యంతో నోరెళ్ళబెడతారు. ఈ వ్యక్తి నిన్నటి వ్యక్తేనా, ఈరోజు ఇలా ఉన్నాడు, ఎంత ఎదిగాడు అంటూ నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఒక చర్చలాగా నీ గురించి చర్చించుకుంటారు. అంతటి అద్భుతమైన యోగం నీకు పట్టబోతోంది. బిడ్డా, ఈ మూడు రోజులు నువ్వు చెయ్యాల్సిన పని ఏంటో తెలుసా? మనస్ఫూర్తిగా శివయ్య రూపంలో ఉన్న నీ సాయిని మనస్ఫూర్తిగా స్మరిస్తూ, ధ్యానిస్తూ నన్ను కాపాడు తండ్రి అని తలుచుకుంటే గనుక, ఒక్కసారి కళ్ళు మూసుకొని నన్ను కాపాడు తండ్రి అని తలుచుకుంటే నీకు తెలియకుండానే ఒక అద్భుతమైన దివ్యశక్తి నీలోకి ప్రవేశిస్తుంది. ఎప్పుడూ చూడనటువంటి ఒక ధైర్యం నీలో ప్రవేశిస్తుంది. ఒక కొండంత అండ నాకు ఉంది అన్న భరోసా నీకు లభిస్తుంది. నా జీవితం ఇక బాగుపడిపోతుంది, నేను ఏదైనా చెయ్యగలను అన్న కొండంత ధైర్యం నీలో నిండుతుంది. నీలో తెలియకుండా ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం నీ కళ్ళ ముందే నీకు కనిపిస్తుంది. నీకు వచ్చే గొప్ప ఆలోచనే ఆ పరమేశ్వరుని యొక్క సంకేతాలుగా నువ్వు భావించాలి. సాక్షాత్తు పరమేశ్వరుని రూపంలో సాయి ఉండి ఆ సంకేతాలు నీకు అందించాడు అని నువ్వు అర్థం చేసుకో అంటూ ఈరోజు బాబాగారు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.